పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయద్యతి అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పడం అనేది జరిగింది. భక్తిపూర్వకంగా ఒక పత్రమైనను ఒక పుష్పమైనను అవి కూడా దొరకకపోతే కనీసం నీళ్లతోటి నన్ను పూజిస్తే వారి యొక్క యోగక్షేమాలను నేనే చూసుకుంటాను. నాకు పెద్దగా ఆరాధించాల్సిన అవసరం లేదు, పూజా సామాగ్రితోటి అవసరం లేదు, గుడులు కట్టాల్సిన అవసరం లేదు అని భగవంతుడు మనకు తెలియజేయడం అనేది జరిగింది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ రోజుల్లో ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఒక కుటుంబం జీవించాలంటే చాలా కష్టమైన పరిస్థితులలో ఉన్నాము. ఎందుకంటే మనకొచ్చే ఆర్థిక వనరులు తక్కువ, ఖర్చు చేయడం అనేది ఎక్కువగా ఉంది. ప్రతిదీ కూడా రేట్లు పెరిగిపోయినాయి. ఒకప్పుడు 100 రూపాయలు పట్టుకొని పోతే సంచి నిండా కూరగాయలు వచ్చేవి. కానీ ఈ రోజుల్లో 500 పట్టుకపోయినా ఒక జేబు నిండా కూడా కూరగాయలు రావటం లేదు. అంటే ఏ విధానంగా ధరలు పెరిగిపోయినాయో అర్థం చేసుకోవచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నావు, మరి ముందుగానేమో దేవుని గురించి చెప్పావు, ఇప్పుడేమో ఆర్థిక పరిస్థితుల గురించి చెప్తున్నావు అని మీరు నన్ను అడగొచ్చు. కానీ నేను గమనించిన కాడికి, నేను చూసిన కాడికి ఒక మధ్యతరగతి కుటుంబం, ఒక పేద కుటుంబం ఈ భక్తి పేరుతో, ఈ సాంప్రదాయాల పేరుతో, ఈ పూజల పేరుతో, ఈ మొక్కుల పేరుతో లక్షల రూపాయలు వృధాగా ఖర్చు పెడతారు, వృధాగా ఖర్చు పెడతారు. మరి 1,00,000 రూపాయలు చేసి ఖర్చు పెట్టి ఒక పెద్ద పండుగ చేసుకుంటారు కదా, మరి ఆ పండుగ ద్వారా వాళ్ళు ఏదైనా నేర్చుకొని సమాజానికి ఉపయోగపడుతున్నారా, లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఉన్న తారతమ్యాలను గుర్తిస్తున్నారా అంటే అది కూడా లేదు. మళ్ళా యథా జీవితం తదా ప్రజ అన్నట్టుగానే జీవిస్తూ ఉన్నారు. ఏదైతే మనము ఒక దేవుణ్ణి కొలుస్తామో, ఏదైతే ఒక భగవంతుని పూజిస్తామో, ఆ పూజ ద్వారా, ఆ సాంప్రదాయాల ద్వారా మనము నేర్చుకొని మన జీవన విధానాన్ని మార్చుకున్నప్పుడే ఆ భక్తికి విలువ అనేది ఉంటుంది. కానీ ఏమి నేర్చుకోకపోవడం సరికదా, డబ్బు అనేది వృధాగా ఖర్చు పెడుతున్నారనేది నేను చాలా మంది విషయాల్లో, చాలా కుటుంబాల్లో నేను గమనించడం అనేది జరిగింది. మాకు కూడా నోముల పండుగ, నోము ఉన్నది. నా చిన్నతనంలో నేను గమనించిన తారతమ్యాన్ని ఈ నోముల పండుగ ద్వారా మా కుటుంబానికి కలిగిన ఇబ్బందిని ఈరోజు నేను మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తాను. మా నాయనకు నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్కచెల్లెళ్ళు. నోముల పండుగ అందరం కలిసి పొత్తులనే చేసుకోవాలి. దీపావళి వచ్చిందంటే హడావిడి మొదలవుతుంది. అయితే మేము మా అయ్యకు ముగ్గురం కొడుకులము, ఇద్దరము ఆడపిల్లలు. మాకు వ్యవసాయ భూమి అనేది ఎంత కూడా లేదు. రోజువారీ కూలి చేసుకునే బతకాలి. ఈ నోముల పండుగ వస్తే ఆడబిడ్డల్ని పిలవాలి, బంధువులను పిలవాలి, వాళ్ళకు బట్టలు పెట్టాలి, ఈ నోములకయ్యే ఖర్చును భరించాలి, నోముల తెల్లారి ఓ యాటను తెచ్చి కొయ్యాలి. ఇన్ని తతంగాలు ఉంటాయి. అయితే ఈ నలుగురు అన్నదమ్ములు కలిసి తలా ఇన్ని డబ్బులు వేస్తే ఆ పండుగ పూర్తవుతుంది. అయితే మా ముగ్గురు చిన్నాయనలు కలిసి డబ్బులు ఇయ్యి, నీ పాలకింత పడ్డదని మమ్మల్ని అడిగేవాళ్ళు. కానీ మా అమ్మ నాయన ఆర్థికంగా లేరు, ఐదుగురు పిల్లల్ని సాదడమే గొప్ప, ఇక నేను మీకు డబ్బులు ఇయ్యలేను, మీరైతే ఎల్లదీయండి, ఎల్లదీసిన తర్వాత 10 రోజులకో 15 రోజులకో నేను ఇస్తా అని మా అమ్మ నాయన చెప్పేటోళ్ళు. గట్లెట్లుంటుంది, నువ్వు ఇయ్యాల్సిందే, నువ్వు పెద్దోనివి అట్లా చేస్తే ఎట్లా అని అనేటోళ్ళు. ఇక ఏం చేయాలని చెప్పి ఓ 1000 రూపాయలు పడ్డాయి అనుకో, 500 ఇచ్చేది. ఈ 500 ఇస్తే పండుగ స్టార్ట్ చేసేది, పండుగ మొదలు పెట్టేది. ఇక మేమందరం కూడా పిల్లలతో కలిసి ఇక అప్పాలు చేస్తారు, ఇక వివిధ రకాల మంచి రుచికరమైన భోజనం చేస్తారు. అయితే వాళ్ళందరితో కలిసి కూర్చొని తినేటప్పుడు మా వాళ్ళ మమ్మల్ని ఏతరించేటోళ్ళు. ఆ రూపాయి అయ్యానికి శాత కాదు కానీ వచ్చి కూర్చొని తింటాను ముందు ముందుగానే అని అనేటోళ్ళు. ఆ రోజులలో బువ్వ బియ్యము తోటి వండిన అన్నం దొరికితే మహా గొప్ప. అట్లాంటిది ఓ పూరీలు, ఓ అరిసెలు, ఓ గర్జలు, ఓ మడుగు పువ్వులు ఇలాంటివి అన్నీ చేసి పెడితే మనకి ఇంకా ఎంత ఆశ ఉంటుంది తినాలని. అవన్నీ చేసేటోళ్ళు ఈ పండుగ వస్తే, నోముల పండుగ వస్తే. వీటిని అడగనికి పోతే నీకు రూపాయి ఇయ్యనికి శాత కాదు కానీ అన్ని తిననికి అయితే వస్తావని ఏతరించేటోళ్ళు. నన్ను మనసు గాయపడేది. ఇక తెల్లారినాక పండుగంతా అయిపోయిన తర్వాత ఈ ఆటను తెచ్చి కోస్తాం కదా, కోసిన తర్వాత కూర వండుతారు. కూర వండిన తర్వాత ఇక అందరికీ వడ్డిస్తుంటారు కదా, ముక్కలు మనకి ఇష్టం, ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది మన కూర, అది కూడా అరుదు. ముక్కలు వేయకపోతుండే, ఒకటి చారు పోస్తుండే. ముఖం చూస్తే గదే ఉన్నది అనేటోళ్ళు. అంటే దాని అర్థం ఏంది, నువ్వు డబ్బులు వేయలేదు, నువ్వు డబ్బులు వేయలేదు కాబట్టి నీకు గంతే అని ఒక రకంగా చూసేటోళ్ళు. చాలా మనసు చివుక్కుమనేది. ఈ పండుగ ఎందుకు, ఇవన్నీ ఎందుకు, అదే పైసలు ఇంట్లో ఖర్చు పెట్టుకుంటే ఐదుగురము మంచిగా తినొచ్చు కదా, ఈ పొత్తుల పండుగ చేయబట్టి ఇవన్నీ ఖర్చులు, ఈ బాధ ఏందని చాలా బాధపడ్డా. ఇక ఒక్కొక్క సంవత్సరంలో అసలు డబ్బులు ఇవ్వకపోతుండే. ఇవ్వకపోతే పండుగ అంతా చేసేది. చేసిన తర్వాత 2-3 రోజులకు పిలిచి గొడవ పడేటోళ్ళు, నువ్వు పైసలు ఇవ్వమంటే ఇవ్వలేదు, దెంగి తినిపోయినావు అని. ఇట్లా అనేక బాధలు పడ్డా. దీపావళి పండుగ వచ్చింది అని అంటే చాలు గుండెల్లో రైలు పరిగెడుతుండే. పిల్లలతో పాటు అందరితో పాటు గొప్పగా పండుగ చేసుకోవాలని ఆశ ఉండేది, ఆలోచన ఉండేది. కానీ డబ్బులు లేక వాళ్ళ తోటి కలవలేక, తమ మా అయ్యకొచ్చిన పాలు ఇయ్యలేక బాధను అనుభవించేవాడిని. అందుకొరకే నేను చెప్తా ఉన్నా, మనం సంపాదనే అంతో ఇంత, దానికి లక్షలు ఖర్చు పెట్టి పండుగ చేయడం అవసరమా చెప్పు.
పోనీ ఈ పండుగ వలన మనిషిని మనిషిని ప్రేమించే తత్వం ఏమన్నా అర్థమవుతుందా, ఏదైనా నేర్చుకుంటున్నామా అంటే అది కూడా ఉండదు. చూడొచ్చు, నేనే అనుభవం, నోముల పండుగ చేసుకునేది. కానీ ఆ పండుగ మీద కాదు, కానీ మమ్మలను ఆడిపోసుకొనికి మమ్మల్ని అనడానికే సరిపోతుండే మా వాళ్ళందరికీ. అట్లా ఎన్నోసార్లు గొడవలు జరిగినాయి. అదే కాకుండా మా చిన్నాయనలు ఉన్నారు, వాళ్ళు హైదరాబాద్లో ఉండేటోళ్ళు. హైదరాబాద్ నుంచి వెళ్ళి ఊరికి వచ్చి ఏడాదికి ఒకసారి పండుగలు చేసేటోళ్ళు, పెద్దపట్నం వేసేటోళ్ళు, ఇక గజ్జలలాగా దొరికేటోళ్ళు, ఇక పుట్టగమ్మేటోళ్ళు, ఇక దేవుడు ఊదేటోళ్ళు, ఊగేటోళ్ళు, ఏ గొప్పగా పండుగ చేసేటోళ్ళు. వాళ్ళు కూడా నలుగురు అన్నదమ్ములే, గొప్పగా పండుగ చేసేటోళ్ళు, మల్లన్న జాతరకు పోయేటోళ్ళు, ఎమడాలకు పోయేటోళ్ళు, ధూమ్ ధామ్ చేసేటోళ్ళు పండుగ. ఏడాదంతా కష్టపడి, సంవత్సరం అంతా కష్టపడి పట్నం పోయి ఆ సంపాదించిన పైసలన్నీ తీసుకొచ్చి ఖర్చు చేసేటోళ్ళు. ఇక నువ్వు ఏడ డెవలప్ అవుతావు, నీ పిల్లలకి ఏం డెవలప్ చేస్తావు చెప్పు. అయితే అట్లా చేసి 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 ఈరోజు ఉండడానికి ఇల్లు కూడా లేదు. It is true, ఉండడానికి ఇల్లు కూడా లేదు. మరి నీ దేవుడు, నీ భక్తి, నీ సాంప్రదాయం ఎక్కడ పోయినాయి? ఆ దేవుడు చూడలేదా? మరి నేను ఎందుకు ఉన్న ఇల్లు పోయింది, భూమి పోయింది. ఒకప్పుడున్న జీవితానికి ఇప్పుడున్న జీవితానికి అసలు పొంతనే లేదు. ఒక 50 సంవత్సరాల క్రితం జీవించే జీవన విధానాన్ని ఇప్పుడు జీవిస్తున్నారు అంటే అర్థం చేసుకోండి. ఈ సాంప్రదాయాల పేరుతోటి, ఈ పూజల పేరుతోటి, ఈ పండుగల పేరుతోటి డబ్బులు అనేటివి వృధాగా ఖర్చు చేయొద్దని చెప్తున్నా. దేవుణ్ణి మొక్కాలి, దేవుణ్ణి పూజించాలి, దాంట్లో తప్పు లేదు, పూజించొద్దని చెప్పడం లేదు. దానివల్ల మనం ఏం నేర్చుకున్నాం అనేది తెలుసుకోవాలి. ఈ సాంప్రదాయాల పేరుతో, ఈ పూజా విధానం పేరుతో ఈనాడు కొన్ని లక్షల కోట్ల బిజినెస్ అనేది జరుగుతూ ఉంది. ఉన్నవాడు చేసుకోవడంలో తప్పు లేదు, ఉన్నవాడు ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. మనం అసలే లేని వాళ్ళము, రోజు కూలిగాళ్ళము, నెల జీతగాళ్ళము, సంపాదన సంపాదన అంతా ఇలా వృధాగా ఖర్చు పెడితే మన పిల్లలకి ఏమిస్తాం? మనకు ఆర్థిక సెక్యూరిటీ ఎక్కడుంటుంది? అక్కడ పెట్టే పైసలు మన పిల్లల చదువుల కొరకు ఖర్చు పెడదాం, మన పిల్లల బట్టల కొరకు ఖర్చు పెడదాం, మన పిల్లలు తినే పౌష్టిక ఆహారం కొరకు ఖర్చు పెడదాం. కానీ ఏడాదికి ఒకసారి 1 లక్ష 2 లక్షల రూపాయలు పెట్టి పండుగ చేయడం అవసరమా? చేయకపోతే కొడతాడా? ఇదంతా మన మెదళ్ళలో, మన మనస్సులలో తెలివిగా మన నుంచి ఆర్థిక దోపిడీ చేయడానికి పన్నిన ఒక కుట్ర. దీన్ని అర్థం చేసుకోవాలి, దీన్ని అర్థం చేసుకోవాలి. మనకున్న గ్రంథాలను చదవాలి. చదివినప్పుడు మనకు అర్థమవుతుంది ఏది మంచి, ఏది చెడు, ఏది పూజ, ఏది ఖర్చు. ఒకసారి ఆలోచన చేద్దాం. జై హింద్, జై భారత్.